హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో పాలకూరతో చాలా టేస్టీగా ఉండే pulav రెసిపీని చూపించబోతున్నాను. అది చేయడం కూడా చాలా సులభం అండ్ పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని రైతాతో సర్వ్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లో చాలా ఎక్కువ మొత్తంలో పాలకూరను యూజ్ చేస్తున్నాం కాబట్టి రక్తహీనతతో బాధపడే వాళ్ళకి ఇది మంచి ఆహారంగా చెప్పొచ్చు. ఒక బౌల్లోకి ఒక కప్పు బాస్మతి రైస్, అలాగే అరకప్పు పెసరపప్పు తీసుకొని ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసి ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇక్కడ మీరు బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్ అయినా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ స్పైసెస్, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అంతా కూడా బాగా వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పాలకూరని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 కట్టల పాలకూరని తీసుకున్నాను. ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్న క్వాంటిటీ ఇద్దరికి సరిపోతుంది. ఇలా పాలకూరని కాస్త కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూసినట్టయితే పాలకూర మంచిగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే వాష్ చేసి నానబెట్టుకున్న బాస్మతి రైస్ అలాగే పెసరపప్పును కూడా వేసి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం కావాలంటే ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ నార్మల్ బౌల్లోనే చేస్తున్నాను కాబట్టి మనం పాలకూర కుక్ చేసినప్పుడు కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. అందుకని నేను మొత్తం 1.5 కప్పు బియ్యం అండ్ పప్పుకి 2.5 కప్పుల వరకు వాటర్ తీసుకున్నాను. దీంట్లోకి అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇదే ప్రాసెస్ మీరు ప్రెషర్ కుక్కర్లో చేసినట్టయితే 2 కప్పుల వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి నెమ్మదిగా కలుపుకొని స్టవ్ని సిమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పాలకూర pulav అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మీ పిల్లలకి కానీ ఇంట్లో పెద్దవాళ్ళైనా ఎవరైనా హిమోగ్లోబిన్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళకి చేసి పెట్టారంటే త్వరగా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.